చాలామంది అంటే చాలా మంది అంటే సినిమాలో ట్రై చేయమని చెప్పింది ఆర్జీవి గారా ఆర్జీవి గారికి నాకు అసలు పరిచయమే లేదండి అసలు నేను ఆర్జీవి గారిని ఒక్కసారి నేను ఒక ఛానల్లో వర్క్ చేస్తున్నప్పుడు ఆయన అక్కడికి వచ్చినప్పుడు జస్ట్ హాయ్ బాయ్ అంటే అందరూ వెళ్ళి ఆయనతో సెల్ఫీలు దిగుతున్నారు నేను మాత్రం జస్ట్ అలా నిలబడే ఉన్నాను ఏంటి నువ్వు ఫోటో తీసుకోవాలి సార్ థ్యాంక్ యూ అన్న అంతే వెళ్తూ వెళ్తూ ఒక లుక్ ఇచ్చి ఇట్లా అనుకుంటూ వెళ్ళిపోయారు అనమాట అంతే రిలేటివ్ అయితే ఏం కాదు బట్ చాలా మంది ఆయన పేరు రామ్ గోపాల్ వర్మ నా పేరు లక్కీ వర్మ సో ఏంటి రామ్ గోపాల్ వర్మ గారు మీకు రిలేటివా ఏంటి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు అప్పుడు అవును రిలేటివే ఒకటికి కాదు అని చెప్పినా వినకుండా పదే పదే అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి అని అడుగుతున్నారు సో అప్పుడు నేను ఏం చెప్పానంటే అవును అన్నయ్య అని చెప్పేసి అన్నాను అనమాట బట్ రిలేటివ్ ఏం కాదు తెలుసు అంతే జస్ట్ రిలేటివ్ రెండు కాదు రెండు కాదు కాకపోతే అన్నయ్య నేను అన్నయ్య అని పిలుచుకుంటాను రామ్ గోపాల్ వర్మ గారిని ఎలా ఇంటర్వ్యూస్ చేయడం వల్ల ఆ ఇంటర్వ్యూస్ ఏం చేయలేదు అసలు నేను ఇప్పటివరకు అసలు నేను ఆయనకి కాన్ ఆయన కాంటాక్ట్ నెంబర్ కూడా నా దగ్గర లేదు అన్నయ్య పిలవద్దు అన్నాడు అన్నయ్య నేనే అన్నయ్యని పిలుస్తున్నాను అంటే ఎవరో అన్నారు అంటే రామ్ గోపాల్ వర్మ మీకు ఏమైనా రిలేటివ్ ఏం లేదు రామ్ గోపాల్ వర్మ అన్నయ్య మాకేం రిలేటివ్ కాదండి సో అన్నయ్య అని ఎందుకు అన్నారా అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని చూసినప్పుడు మనకి అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఉన్నారు ఆయన చూస్తే ఒక క్రష్ ఉండు సో నాగార్జున గారు ఉన్నారు ఆయనకు మంచి డ్రీమ్ బాయ్ సో అలాగే రామ్ గోపాల్ వర్మ అన్నయ్య అలా చేయరండి మా అన్నయ్య అందరి విషయాలు అట్లా ఉండరు అని తెలుసు ఎక్కడ ఎవరిని ఇది చేయాలనే విషయం తెలుసు సో నన్ను చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను ఆయన ఫేస్ టు ఫేస్ అని నాకు ఒకసారి వన్ ఆర్ టూ నెంబర్స్ అడిగారు నన్ను ఇంటర్వ్యూ చేస్తారా ఆర్జీవి గారితో అంటే మా అన్నయ్యతో నేను ఇంటర్వ్యూ చేయలేనండి అని చెప్పేసి అన్నాను అనమాట తెలియదు కదా నేను నేననే ఒక పర్సన్ ని ఉన్నానని మా అన్నయ్యకి తెలియదు సో తెలుసుకున్న రోజు ఏమో చేయొచ్చేమో అంటే అది కూడా నేను కొంచెం మా అన్నయ్య చేసే సినిమాల్లో నేను యాక్ట్ చేయడం అంటే చాలా కష్టం సో బేసిక్గా నేను అలాంటి క్యారెక్టర్స్ మా అన్నయ్య నన్ను ఒప్పుకోరేమో అని నా ఒపీనియన్ నిన్న మొన్న ఒక కొంత థంబనేల్ ఒకటి చూసా ప్రభాస్ మరదలు లక్కి వర్మ అని చెప్పి ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ కూడా రాజుగారు అమ్మాయి ఆ అమ్మాయి లక్కి వర్మ ఆ రాజుగార అమ్మాయి లక్కి వర్మ అంటే మా డాడీ పేరు రాజు సో నేను వాళ్ళ అమ్మాయిని కాబట్టి రాజు యా అవును సో రాజుగార ప్రభాస్ గారు రాజులే మరదలు అన్న టాక్ ఎందుకు వచ్చింది మరదలు అనే టాక్ కోసం మీరే క్రియేట్ చేసుకున్నారా లేదంటే నాకు అస్సలు అలాంటి ఇంట్రెస్ట్ లేదు చాలామంది అడిగారు ఏంటి మీరు ప్రభాస్ వాళ్ళ రిలేటివ్సా ఏంటి రాజులే కదా అక్కడ పక్క పక్క ఊర్లే కదా అని చెప్పేసి చాలామంది అన్నారు అస్సలు అలాంటిది ఏం లేదండి నేను ఇప్పటివరకు ప్రభాస్ గారిని ఒకసారి కూడా కలవలేదు ఒకసారి కూడా మీట్ అవ్వలేదు ఎప్పుడు కూడా ఇంకా కృష్ణంరాజు గారిని వాళ్ళ వైఫ్ని ఇద్దరిని కూడా మీట్ అయ్యాను సో మాట్లాడాను సో ఒక ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు చాలా సరదాగా మాట్లాడారు అంతవరకే కాకపోతే చాలామంది ఇంటర్వ్యూస్లో నన్ను అలా అడిగారు దయచేసి ఇట్లాంటివి ఏం పెట్టకండి లేని పూను తలనొప్పి నాకు మళ్ళీ తర్వాత అని చెప్పేసి లేదు లేదు మీరు ఎక్కడో దాస్తున్నారండి ఏదన్నా ఉంటే కదా దాయడానికి నేనేం దాచిపెట్టడం లేదండి అన్న కానీ వాళ్ళు అట్లా ఫీల్ అయ్యారు అంటే సంపూర్ణేష్ బాబు గారు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు పలాలు ఎమ్మెల్యే తెలుసు వాళ్ళ రిలేటివ్ నేను అని చెప్పి ఇండస్ట్రీలో ఆయన కొన్ని రోజులు సర్వే అయ్యి తర్వాత నాకు ఆయనకు సంబంధం లేదని ఒక వీడియో చేశారు అట్లా ఏమన్నా ప్రభాస్ గారు పేరు యూజ్ చేసుకుని సినిమాలన్ని ఛాన్స్ అన్ని తెచ్చేసుకుని ప్లాన్ తో అసలు అసలు ఆలోచన లేదండి ఒకవేళ నిజంగా నేను మీరు పెట్టేశారు కదా ఇప్పుడు సో నిజంగా ఆలోచనే ఉంటే నేను డైరెక్ట్ గా ప్రభాస్ గారితో కావాలంటే మాట్లాడొచ్చు సో ఇట్లా నేను ఇండస్ట్రీకి వచ్చాను మీ త్రూ నాకు ఏమైనా ఆఫర్స్ కావాలి ఆయన హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు ఎవరికైనా చేస్తారు ప్రభాస్ గారు ఎవరు అడిగినా కాదనరు బట్ ఒకవేళ నేను వెళ్ళి మాట్లాడి అడిగి చేసిన ఏమో ఇవ్వచ్చేమో బట్ నాకు అసలు ఆ ఒపీనియన్ లేదు ఆ ఇంట్రెస్ట్ లేదు అంటే ఒక హీరో త్రూ కానీ ఒక డైరెక్టర్ ఒక ఒకరి రికమెండేషన్తో నాకు ఇండస్ట్రీకి రావాలన్న ఉద్దేశం లేదు అలా అనుకుంటే ఇప్పటికి నేను ఎక్కడో టాప్ ప్లేస్లో ఉండేదానండి ఇప్పటికి ఒక పది మూవీలు కాదు దాదాపుగా థర్టీ టు ఫార్టీ మూవీస్ చేస్తూ చాలా బిజీ షెడ్యూల్లో ఉండేదాన్ని సో నా అంతట నేను నా ఓన్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి నా ఊన్గానే వచ్చాను ఫైనల్గా మొత్తానికి మీ ప్రమేయం లేకుండా వచ్చిన రూమర్ అవునండి హండ్రెడ్ పర్సెంట్ ఓకే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్ జర్నలిస్ట్గా స్టార్ట్ చేసినప్పుడు ఏదన్నా స్టడీ చేసి వచ్చారా లేదంటే రావడమే ట్రైనింగ్ తీసుకుంటూ ఛానల్లో అసలు ట్రైనింగ్ ఏం లేదు బేసిక్గా మనకి ఊర్లో ఒక లోకల్ ఛానల్స్ ఉంటాయి కదా ఐడియా ఉందా మీకు సో నేను అలాగే సిటీ కేబుల్ ఛానల్స్ భీమరంలో ఉన్నప్పుడు వీసీవీ ఛానల్ అని మా ఊర్లో ఒక ఛానల్ ఉండేది టీవీ చూస్తూ ఉంటే యాడ్ వచ్చిందన్నమాట యాంకర్లు కావాలనే అని చెప్పి ఊరికే జస్ట్ ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది వెళ్ళాను వెళ్ళి ఆడిషన్ ఇచ్చాను అక్కడ ఇచ్చాక వాళ్ళు ఒక వన్ వీక్ ప్రాక్టీస్ చేయండి తర్వాత మీకు బులెటెన్స్ ఇస్తామన్నారు సో అలా నా జర్నీ స్టార్ట్ అయ్యింది తర్వాత విజయవాడలో ఒక శాటిలైట్ ఛానల్ స్టార్ట్ అయింది అక్కడ న్యూస్ రీడర్గా రిపోర్టర్గా యాంకర్గా చేశాను నెక్స్ట్ హైదరాబాద్కి టూ థౌజండ్ ట్వంటీలోనే షిఫ్ట్ అయ్యాను నేను వచ్చిన తర్వాత ఈ టీవీ అభిరుచి అండ్ వానితా టీవీ ఈ కొన్ని ఛానల్స్లో నేను ఫ్రీలాన్సర్గా చేశాను చేస్తూ చేస్తూ మధ్యలో ఇలా ఇండస్ట్రీ సైడ్ వచ్చి ట్రై చేశాను అంతే స్టార్టింగ్ లో మాట ఈ ఫీల్డ్ లో ఎంత చేసిన రికగ్నైజేషన్ రావట్లేదు ఎంత చేసిన గుర్తింపు రావట్లేదు అని చెప్పి మాట రీజన్ ఏంటి రీజన్ ఏంటనేది గుర్తింపు లేకుండా మీరు ఇక్కడ దాకా ఎందుకు వస్తారు అక్కడ గుర్తింపు దక్కలేదు కాబట్టి ఇక్కడికి వచ్చానండి నేను అక్కడే మనకంతా బాగుంటే ఇక్కడి వరకు రాము కదా బట్ అలా అని చెప్పేసి మీడియాని మొత్తాన్ని నేను అట్లా అనను కొందరిని మాత్రమే అంటాను ఎస్పెషల్లీ కొందరు అంటే ఎవరు ఏంటి పేర్లు ఏంటి అని మాత్రం అడగక్కండి ఎస్ అంతే ఏంటి అంటే మీకు తెలియదు ఏమిటి మీడియా అంటే పెద్ద పాలిటిక్స్ సో రెండు పార్టీల మధ్య కూడా అన్ని పాలిటిక్స్ జరగవేము నాకు తెలిసి ఆ మార్నింగ్ లేచిన మొదలు అసలు ప్రపంచంలో ఉన్న పాలిటిక్స్ అన్ని మన మీడియాలోనే ఉంటాయి ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేసినా ఏం చేసినా కానీ మనం ఎంత కష్టపడినా వాళ్ళు ఎవరికైతే గుర్తింపు ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకే ఇస్తారు కానీ మనకు మాత్రం ఇవ్వరు సో అలాంటి గ్రూప్ పాలిటిక్స్ అని అదని ఇదని ఇవన్నీ నేను చాలా చూసేశాను కానీ ఎందుకు ఆ టైంలో మాట్లాడకుండా ఇప్పుడు ఒక సక్సెస్ వచ్చిన కూర్చొని ఇప్పుడు మీడియాలో ఉండి మీడియాలో ఎలా మాట్లాడతామండి అంటే అవసరం కాదు ఇప్పుడు బేసిక్గా ఏదన్నా ఒక బయట ఒక విషయం జరిగిందంటే ఎవరు ఫోకస్ చేస్తారు మీడియానే కదా మీడియాలోనే జరిగితే మనం ఎవరికి చెప్తాం పాయింటే కదా అర్థమైందా మీకు మీడియాలో చెప్తే మీకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది సోషల్ మీడియాలో చెప్పొచ్చు ఈ మధ్యన మీడియా అంటే న్యూస్ ఛానల్స్ ఒకటే కాదు సోషల్ మీడియా లేదు లేదా యాక్చువల్గా మీకు ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ అయింది నుంచి నుంచి ఉంది మీరు కూడా స్టార్ట్ సో అప్పుడు మనం చెప్పాల్సిన అంత ఫోకస్ చేయాలి మనం ఇట్లా చెప్పాలి మీడియా గురించి ఆ సిచ్యువేషన్ రాలేదు బట్ ఇప్పుడు ఈ రోజు మీరు నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను లేదంటే నేను కావాలని చెప్పి ఒక సోషల్ మీడియాలోకి వెళ్ళి సో మీడియా ఇలాగా మీడియా అలాగా మాట్లాడాల్సిన అవసరం లేదు దేనికైనా ఒక సమయం సందర్భం అంటూ వస్తుంది అప్పుడే మాట్లాడాలి సో నాకు ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి నేను మీ ముందు మాట్లాడగలుగుతాను ఎలా వచ్చింది అనేది నా పాయింట్ అంటే ఒకప్పుడు మీరు మాట్లాడకపోవడానికి రీజన్ మీకు మీడియాతో ఉన్న అవసరం మీకు నాకు అసలు మీడియా ఆపర్చునిటీస్ లేనప్పుడు మాట్లాడారు కాబట్టి ఆబ్వియస్గా లేదు లేదు లేదండి ఇప్పుడు మనం మార్నింగ్ లేవుగానే ఇండస్ట్రీ మీద పడి ఇండస్ట్రీ నా దాని అంటూ ఉంటాం మీరు కూడా అట్లా అన్నారు ఓకే యాంకర్ గా చేసినప్పుడు కూడా అంటాం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను ఒక ఇండస్ట్రీ సైడ్ వచ్చాను ఒక మూవీ చేశాను ఆ మూవీ హిట్ అయింది మీరు పిలిచారు ఇంటర్వ్యూ చేశారు సో మీరు అడిగిన క్వశ్చన్ కి నేను ఆన్సర్ చేశాను ఇక్కడ మీరు ఇంతకు ముందు అన్నారు కదా మీడియాలో ఏదో ప్రాబ్లం అని అడిగారు కాబట్టి నేను చెప్పా మీరు అడగకపోతే నేను ఆన్సర్ చేయను అసలు చెప్పాలి మీడియా గురించి తట్టుకోలేను తట్టుకోలేకపోయాను అన్న మాటలు మాట్లాడారు కాబట్టి అవును మీరు మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా మీడియాలో పాలిటిక్స్ లేవని నేను ఒప్పుకోను ఎందుకంటే నాకు ఒకవేళ ప్రాబ్లం సో నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు ఇప్పుడు వచ్చింది నాకు ఇప్పుడు నా సోషల్ మీడియాలో పెట్టాను అనుకోండి ఎవరు చూస్తారు ఎవరు పట్టించుకుంటారు ఎందుకు చూడరు ఇదే మీడియాలో ఇష్యూ అయినప్పుడు చాలా మంది బయటకు వచ్చి మాట్లాడిన రోజులు ఉన్నాయి రీసెంట్ గా ఇద్దరు యాంకర్స్ వేరే ఛానల్స్ యాంకర్స్ ఇద్దరు కొట్టుకుని సెల్ఫీ వీడియోలు తీసుకుని పెట్టుకున్న వీడియోస్ కూడా ఉన్నాయి యా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు అందరూ చెప్పుకున్నారు కదా మీరు ఎందుకు చెప్పుకోలేదు ఇంకోటి మీరు చేసిన ఛానల్స్ అన్నిట్లో మీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు పెద్ద పెద్ద ఇంటర్వ్యూస్ మీరు చేయడం జరిగింది రోజా గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అవన్నీ ఫ్రీలాన్సింగ్ అండి అవన్నీ ఫ్రీలాన్సింగ్ ఎలాగైనా జస్ట్ ఫ్రీలాన్సింగ్ అంటే ఫుల్ టైం అయితే కాదు ఫుల్ టైం చేసిన ఛానల్ లో కూడా అంటే ఎక్కడైనా ఉంటాయి రాజకీయాలు అండ్ మీ చాలా మన మేనేజర్ కాంటాక్ట్స్ ఇవన్నీ వచ్చినవి కూడా మీడియా వల్లే లేదు ఎలా వస్తున్నాయి అది రాంగ్ అండి అది చాలా రాంగ్ మనం మీడియా నుంచి వచ్చాం కదా అని చెప్పేసి మనకి కాంటాక్ట్స్ ఎవరు ఇవ్వరు నాకు అసలు జీరో కాంటాక్ట్స్ అసలు విజయవాడ అంటే మీకు ఏముంటుందండి అక్కడ అంతర్చునిటీ యాక్చువల్గా నేను మనకి తెలిసిన ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా సో పలానా చోట ఒక మూవీ ఆడిషన్ జరుగుతుంది అని చెప్పేసి ఫ్రెండ్స్ అంటే ఇండస్ట్రీ అంటే వాళ్ళు కూడా లాగున్న వాళ్ళే ఇప్పుడు నాలాగే వాళ్ళు కూడా కొత్తగా ట్రై చేస్తున్నారు మీడియా అంటే మీడియా కాదండి వాళ్ళు వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్న పీపులే వాళ్ళు కొత్తగా ఎంట్రీ ఇచ్చారు వాళ్ళకి మీడియాకి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు వాళ్ళు నార్మల్ పీపులే బట్ వాళ్ళు కూడా అప్పుడే ట్రై చేస్తున్నారు ట్రై చేస్తున్నప్పుడు నాకు చెప్పారనమాట సో నేను ఇలా ఆడిషన్కి వెళ్తున్నాను పలానా మూవీ స్టార్ట్ అవుతుంది అంటే ఓకే ఒక్కసారి వాళ్ళ కాంటాక్ట్ నాకు కూడా ఇవ్వండి నేను కూడా ట్రై చేస్తానంటే సో అట్లా స్టార్ట్ అయింది ఒక్క మూవీ నుంచి మన జర్నీ స్టార్ట్ అయితే వాళ్ళ త్రూ వాళ్ళ త్రూ వాళ్ళ త్రూ మనకి కొన్ని ఆఫర్స్ అనేవి ఈజీగా వస్తాయి ఓకే ఇప్పుడు మీడియాలో ఉన్నప్పుడు సినిమా గురించి మనం నెగిటివ్గా మాట్లాడతాం సినిమా గురించి రివ్యూస్ ఇస్తాము అలాగే సినిమా గురించి క్వశ్చన్స్ కొంచెం నెగిటివ్గా అడుగుతాం జరుగుతుంది ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఇండస్ట్రీ వాళ్ళు ఇన్నర్ సర్కిల్లో మీడియా గురించి కూడా నెగిటివ్గా మాట్లాడుకుంటారు అట్లా ఈ రెండు రెండింటిలో కూడా మీరు చూసారు కాబట్టి డిఫరెన్స్ ఏంటి అలాంటి మాటలు ఏమన్నా విన్నారా మాట్లాడారా డిఫరెన్స్ అంటే మీడియా వేరు ఇండస్ట్రీ వేరు అండి మీడియా అంటే ఏదైనా అంటే ఇప్పుడు ఒక మంచిని చూపించాలన్నా మీడియా తర్వాతనే ఆ మంచిని చెడ్డగా చూపించాలన్నా మీడియా తర్వాతనే బతుకున్న వాళ్ళని చంపేయాలన్నా చచ్చినోడిని బతికించాలన్నా మన మీడియా తర్వాతనే ఇంకా ఇండస్ట్రీకి వచ్చేసరికి అదంతా పెద్ద మహాసదురు అండి ఇండస్ట్రీ గురించి మనం మాట్లాడలే అందులోనూ నేను ఇప్పుడిప్పుడే వచ్చాను కాబట్టి నాకు ఇండస్ట్రీ గురించి మాట్లాడేంత స్థాయి లేదనుకుంటున్నాను నేనైతే ఎందుకంటే మీడియాలో అంటే నాకు అనుభవం నాకు ఇండస్ట్రీ గురించి అంటే మనం చాలా వింటూ ఉంటాం కదా సో క్యాస్టింగ్ కోచ్ అని లైక్ ఇవన్నీ వింటూ ఉంటాం ఏంటి ఇవన్నీ ఉంటాయా ఉండవా అసలు ఏం జరుగుతుంది ఇండస్ట్రీలో అనేది నాకు ఒక డౌట్ ఉండేది బట్ ఇండస్ట్రీకి వచ్చాక నాకు అర్థమైంది లేదన్నా లేదని నేను అన్ను నేను ఫేస్ చేయలేదని అంటాను ఓకే నేను ఫేస్ చేయలేదు ఇప్పుడు ఏదైనా మనం ఫేస్ చేస్తే అవును ఉన్నాయని చెప్పగలం మనం ఏం ఫేస్ చేయకుండా ఎవరో ఏదో చెప్పారు కదా మనం కూడా చెప్పాలనే ఉద్దేశంతో చెప్పడం అనేది కరెక్ట్ కాదు సో నేను ఫేస్ చేయలేదు కాబట్టి లేదనుకోవడం కాదు ఎందుకంటే చాలామంది చెప్తున్నారు మేము క్యాస్టింగ్ కావచ్చు ఫేస్ చేసామని చెప్పి చాలామంది చెప్తున్నారు బట్ వాళ్ళ ఫేస్ చేసి ఉంటేనే కదా వాళ్ళు చెప్పేది బట్ నేను ఫేస్ చేయలేదు కాబట్టి చేయలేదని చెప్తున్నాను అంతే స్టార్టింగ్ కదా అందుకే ఇంకేం ఫేస్ చేయలేదు ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా లేదండి అస్సలు అందులో మన కట్అవుట్ చూసి భయపడతారు చెప్తే ఆఫర్స్ తగ్గుతాయేమో అని భయమో అసలు భయం లేదు ఇంకోటి మనమే చాలా సార్లు మీరు కూడా ఈవెన్ చాలా సార్లు చాలా మంది క్వశ్చన్ అడిగి ఉండొచ్చు తెలుగు అమ్మాయిలకి ఇండస్ట్రీలో ఆపర్చునిటీస్ తక్కువ ఉంటాయి అని అవును ఈ పరంగా ఏమన్నా ఎక్కడ విన్నర్ ఎవరి దగ్గర నుంచి ఇండస్ట్రీలో చాలా మంది స్టార్టింగ్ నేను ఇండస్ట్రీకి వెళ్ళేటప్పుడు నాకు చాలా మంది చెప్పారు ఆ మీడియాలోనే ఏం చేయలేకపోయో ఇండస్ట్రీకి వెళ్ళి ఏం సాధించేస్తావు అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది ఏంటంటే ఏంటి మూవీస్ చేస్తున్నాను ఎక్కడ ఏ మూవీలో కనిపించడం లేని లేదేంటి అని చెప్పి సెటరికల్గా మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాకపోతే ఏంటి అంటే ఏది ఒక సక్సెస్ అనేది ఏది అంత ఈజీగా వచ్చేది ఎంతో కష్టపడి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇదైతేనే ఆ సక్సెస్ అనేది వస్తుంది చాలా మంది ఏంటి అంటే వెళ్ళగానే ఇండస్ట్రీకి వెళ్ళగానే మనకి ఏం కూర్చోబెట్టి రెడ్ కార్పెట్ వేసేసి ఆఫర్స్ ఇచ్చారండి దాన్ని చాలా